పద్దెనిమిది వేలు రూపాయలు పద్దెనిమిది వేలు రూపాయలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు కొంద పద్దెనిమిది వేలు కొంద పద్దెనిమిది వేలు కొంద రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు మూడు వందల రూపాయలు పద్దెనిమిది మూడు వందలు పద్దెనిమిది వేల మూడు వందలు నాలుగు వందల రూపాయలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు నాలుగు వందలు పద్దెనిమిది వేల నాలుగు వందలు నాలుగు వందల రూపాయలు ఐదు వందల రూపాయలు ఐదు వందలు ఆరు వందలు ఆరు వందలు ఆరు వందల రూపాయలు పద్దెనిమిది వేల ఆరు వందలు ఆరు వందలు ఏడు వందలు ఎనిమిది వందలు ఎనిమిది వందలు తొమ్మిది వందలు పంతొమ్మిది వేల రూపాయలు పన్నెండు వేలు పంతొమ్మిది వేల రూపాయలు పంతొమ్మిది వేల రూపాయలు పన్నెండు వేలు పన్నెండు వేలు పంతొమ్మిది వేలు ఒక్కొంద ఒక్కొంద రెండు వందలు రెండు వందలు రెండు వందలు పంతొమ్మిది వేల రెండు వందలు రెండు వందలు పంతొమ్మిది రెండు వందలు రెండు వందలు రెండు వందలు రెండు వందలు పంతొమ్మిది రెండు వందలు కానీ రెండు వందలు రెండు వందలు పంతొమ్మిది వేల రెండు వందలు దానికోసమే పంతొమ్మిది వేల రెండు రూపాయలు రెండు వందల రూపాయలు రెండు వందల రూపాయలు రెండు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలకి వచ్చింది ఎనిమిది రూపాయలు రాసుకోండి పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు ఐదు వందల రూపాయలు రాసుకోండి ఒకసారి తగ్గి ఐదు వందల రూపాయలు ఇది ఆరు రూపాయలు రాసుకోండి ఆరు రూపాయలు పడ్డాను పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఎవరు రావట్లేదు పంతొమ్మిది వేల ఐదు వందల రూపాయలు ఒకటోసారి రెండోసారి మూడోసారి